నమస్తే సార్, మాది కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా, కల్లూరు మండలం చెన్నూరు గ్రామం. మేము పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కత్తి లచ్చయ్య దగ్గర ఉమ్మడిగా మా నాన్నగారైన అలవాల కృష్ణయ్య, అదేవిధంగా అలవాల బసవయ్య ఇద్దరు కలిసి ఉమ్మడి కుటుంబంలో రెండు రెండు ఎకరా రెండు బాతిక కొను కొనుక్కున్నారు సార్. రెండు ఎకరాల బాతిక ఒక నెంబర్ మూడు రెండు వందల తొంభై మూడు బై నలభై తొమ్మిదిలో రెండు ఎకరాల బాతిక కొనుక్కున్నారు సార్. అదేవిధంగా మూడు వందల నలభై ఎనిమిది బై ఈలో బై ఈలో ఎకరం పద్నాలుగు కుంటలు కొనుక్కున్నారు సార్. అయితే అది కొనుక్కున్నారు సార్. అయితే తప్పు అగ్రిమెంట్ల ద్వారాగా పాస్బుక్లు పొంది వాళ్ళు మమ్మల్ని మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. తప్పు అగ్రిమెంట్ల ద్వారాగా వాళ్ళు పాస్బుక్లు పొంది ఉన్నారు సార్. మేము కత్తి లచ్చయ్య దగ్గర కొంటే కం కంచబాబు లచ్చయ్య దగ్గర కొన్నట్టుగా తప్పు అగ్రిమెంట్ల ద్వారాగా వాళ్ళు పాస్బుక్లు పొంది ఉన్నారు సార్. అదేవిధంగా మూడు వందల నలభై ఎనిమిదిలో నలభై ఎనిమిది బై ఈలో మేము జానకమ్మ దగ్గర కొంటే తప్పు అగ్రిమెంట్ల ద్వారాగా అక్కమ్మ దగ్గర వాళ్ళు కొన్నట్టుగా అగ్రిమెంట్ పెట్టి పాస్బుక్లు పొంది ఉన్నారు సార్. మీరు మాకు న్యాయం చేయాలని, మా మా భూమి మాకు రావాలని మేము కోరుకుంటూ.
పేరు ఎం హారిక అండి, డాక్టర్ హారిక.